హలో హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు రాజ్మా బఠానీతో పలావ్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా పొయ్యి వెలిగించుకొని పాత్ర పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. 4 స్పూన్లు ఆయిల్ వేసాను. నెయ్యి, ఇందులో నెయ్యి ఎంత వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి. ఆయిల్ నెయ్యి కాకక ముందే మనం ఈ చెక్క, లవంగాయ, 3 యాలక్కాయలు, ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయలు, ఒకే ఉల్లిపాయ అండి, 5 పచ్చిమిరకాయలు, 3 టమాటాలు, పుదీనా ఒక కట్ట, క్యారెట్ ఒకటి, కొత్తిమీర కొంచెం. ఇవన్నీ బాగా వేగిపోవాలండి. ఇవి వేగేంత వరకు మూత పెట్టుకుందాం. ఒక లోటాడు బియ్యానికి 2 లోటాల వాటర్ వచ్చి నేను పక్కన మరగబెట్టుకుంటున్నాను. ఇందులోనే రాజ్మాను బఠానీ వేసేసుకోవాలి. ఈ రాజ్మా బఠానీ వచ్చి నేను నైట్ అంతా నానబెట్టుకున్నానండి. ఇవి కూడా ఒకసారి వేయించేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఇది కూడా వేయించేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మగ్గబెట్టుకోవాలి.
ఇప్పుడు ఇందులోనే తగినంత ఉప్పు. ఉప్పు వేసుకోవటం వల్ల గింజలు తొందరగా మగ్గుతాయండి. పసుపు కొంచెం చాలు, ఎక్కువ వేయకూడదండి. ఇది మళ్ళీ ఒక 10 నిమిషాల పాటు వేగనిద్దాం. ఇందులోనే కొంచెంగా పెరుగు, 2 స్పూన్ల కారం వేసుకోవాలండి. మనం తీసుకునే బియ్యాన్ని బట్టి కారం పడుద్ది, ఎక్కువ తక్కువ అనేది. ధనియాలు జీలకర్ర కలిపి చేసుకున్న పొడి అండి 1 స్పూను. గరం మసాలా 1 స్పూను. మిరియాల పొడి అర స్పూన్ వేసుకోవాలండి. సోపు పొడి అండి 1 స్పూన్ వేసుకోవాలి. సోపు పొడి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను కంపల్సరీ ఏ బిర్యానీకైనా ఏ పలావ్కైనా సోపు పొడి వాడతానండి. ఇప్పుడు ఇందులోకి మనం కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని వేసేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో మనం మరగబెట్టుకున్న వాటర్ని పోసేసుకోవాలండి. ఇప్పుడు ఇంకొంచెం గరం మసాలా వేసుకోవాలి. నేను చేసే విధానం మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం కొంచెం ఉప్పు ఎక్కువగానే వేసుకోవాలండి వాటర్కి. మనకు రైస్ ఉడికిన తర్వాత మనం వేసుకున్న ఉప్పుకి ఈ రైస్కి సరిపోతుంది. 10 నిమిషాలు ప్లేట్ పెట్టేసుకుందాం. అంతేనండి, రాజ్మా బఠానీ పలావ్ రెడీ. మనం గరిటె పెట్టి చూస్తే తడేమీ ఉండకూడదు, అంటే ఇది పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టే.